Very big hello to my YouTube family. Welcome back to my channel Maradals Limitless.
వదిన limitless.
ఈరోజు వీడియో చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది.
ఈరోజు వీడియో చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుందండి.
అదేంటంటే
అదేంటంటే శ్రీశైలంలో నల్లమల్ల ఫారెస్ట్ ఉంది కదా, దట్టమైన అడవుల మధ్యలో ఉన్న ఇష్టకామేశ్వరి దేవి గుడికి అయితే మనం ఈరోజు వెళ్తున్నామండి.
ఇష్టకామేశ్వరి దేవి ఆలయం.
దానికి మనకి వెహికల్స్ అయితే సపరేట్గా ఉండవు, మన గవర్నమెంట్ వెహికల్స్లో మాత్రమే వెళ్ళాలి.
పెద్ద పులులు, ఎలుగుబంట్లు, చిరుతపులులు తరచూ సంచరించే ఆ నల్లమల్ల దట్టమైన అడవుల్లో రహస్యంగా ఒక గుహలో దాగి ఉన్న ఇష్టకామేశ్వరి దేవి అమ్మవారి దర్శనానికి అయితే మనం ఈరోజు వెళ్ళబోతున్నాం. శ్రీశైలం శిఖర దర్శనం పక్కనే మనకి ఈ నెక్కంటి జంగిల్ రైడ్ అనే ఆఫీస్ అన్నది ఉంటుంది. మనకి ఇష్టకామేశ్వరి దేవి అమ్మవారి దర్శనానికి వెళ్ళాలనుకుంటే ఇక్కడికి వచ్చి మనం టికెట్స్ తీసుకోవాల్సి ఉంటుంది. ఒక్కొక్కరికి వాళ్ళు వెయ్యి రూపాయలు అయితే ఛార్జ్ చేస్తారు. కేవలం వాళ్ళ వెహికల్స్, గవర్నమెంట్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళ పర్మిషన్తో వాళ్ళ జీప్స్లో మాత్రమే మనల్ని అడవిలోకి పంపిస్తారు. ఇష్టకామేశ్వరి దేవి అమ్మవారి దర్శన భాగ్యం మనకు కలగాలనుకుంటే కేవలం డబ్బు ఒకటి ఉంటే సరిపోదండి, అదృష్టం కూడా మనకి రాసి పెట్టి ఉండాలి. అలాగే చాలా గుండె నిబ్బరం అయితే ఉండాలి. ఎందుకంటే మనం వెళ్ళే ప్రదేశంలో తరచూ పెద్ద పులులు అలాగే చిరుత పులులు సంచరిస్తూ ఉంటాయి. అక్కడికి సరైన సౌకర్యాలు ఉండవు, సరైన రోడ్డు మార్గం ఉండదు. రాళ్ళు రప్పల్ని మనం దాటుకుంటూ జీబులో మనం ప్రయాణం చేస్తూ ఉండాలి. ఆ యొక్క సాహసకరమైన యాత్రని మీరు ఈ వీడియోలో చూడబోతున్నారు. శ్రీశైలం ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఇక్కడ ఉన్న భక్తులని ఇష్టకామేశ్వరి దేవి అమ్మవారి దర్శన భాగ్యం కల్పించి అలాగే సేఫ్గా తీసుకొచ్చి మనల్ని విడిచిపెడతారు. అసలు ఎందుకు ఈ యాత్ర చేయాలి, అసలు ఎవరు ఈ ఇష్టకామేశ్వరి దేవి అమ్మవారు, ఎందుకు ఇంత ప్రత్యేకత, అసలు హిస్టరీ ఏంటి అనే విషయానికి వస్తే, శ్రీశైల శిఖరం నుంచి మనం పదిహేను కిలోమీటర్ల దట్టమైన అడవిలో ప్రయాణించగా మనకి చెంచులు ఉండే ఒక గూడెం అన్నది కనిపిస్తుంది. దాన్ని నెక్కంటి గ్రామం అని అంటారు. అక్కడ ఉండే అమ్మవారే ఇష్టకామేశ్వరి దేవి అమ్మవారు. అక్కడ ఉండే చెంచులు తెగ వాళ్ళు అమ్మవారికి ఎంతో ఘనంగా జాతరలు జరుపుకుంటూ వాళ్ళ వాళ్ళ యొక్క కోరికలు అమ్మవారితో చెప్పి ఎంతో ఆనందంగా అమ్మవారిని కొలుచుకుంటూ ఉంటారు. ఇక్కడ ఉన్న అమ్మవారు చాలా మహిమగల అమ్మవారని, తమ తమ కోరికలు అమ్మవారితో చెప్పుకున్న వెంటనే నెరవేరుతున్నాయని అక్కడ ఉన్న గ్రామస్తులు అలాగే ఆదివాసీలు నమ్ముతూ ఉంటారు. అప్పట్లో ఇలా శ్రీశైలం దట్టమైన అడవుల్లో ఒక మహిమగల అమ్మవారు ఉన్నారంట, మనం ఏమీ కోరుకున్నా అది ఖచ్చితంగా నెరవేరుతుందంట అని ఎవరికి తెలిసి ఉండదు. ఒకవేళ ఉన్నా కూడా ఇది చిరుతపులులు పెద్ద పులులు తిరిగిన ప్రదేశం కావున ఎవరు కూడా ధైర్యం చేసి వెళ్ళడానికి ఇంట్రెస్ట్ చూపి ఉండరు. కానీ రీసెంట్గా గత మూడు సంవత్సరాలుగా మనకి యూట్యూబ్లో వచ్చిన వీడియోస్ కారణంగా చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పిన ప్రవచనాలు విని చాలామంది అయితే ఇక్కడ అమ్మవారిని దర్శించుకోవడానికి రావడం జరుగుతుందంట. మేము అక్కడ ఉన్న పోలీసుల్ని, జీప్ వాళ్ళని అడిగి తెలుసుకున్న స్టోరీ ఏంటంటే, ఎప్పుడైతే మనకి యూట్యూబ్ వాళ్ళు ఇలా పాపులారిటీ చేశారో, అమ్మవారి గురించి అమ్మవారి విశిష్టత గురించి అందరికీ వివరించారో అప్పటి నుంచి భక్తులు రాక పెరిగిందంట.
దానివల్ల అక్కడ ఉన్న గ్రామస్తులకి కూడా ఎంతో కొంత జీవనోపాధి కలుగుతుందని అక్కడ వాళ్ళు చెప్తున్నారు. ఒకప్పుడైతే అసలు రోడ్లు కూడా సరిగ్గా ఉండేవి కాదంట. వర్షం పడితే అసలు ఆ దారి గుండా వెళ్ళడానికి అయితే చాలా ఇబ్బందిగా అనిపించేదంట. చూశారు కదా పులులు రోడ్డు మీదకి వచ్చి ఎలా అయితే బండికి అడ్డంగా నుంచున్నాయో. మేము వెళ్ళినప్పుడు కాదండి ఇది, మాకు ఆ డ్రైవర్ జీప్ డ్రైవర్ అన్న మాకు ఈ వీడియో సెండ్ చేశారు. వాళ్ళు తరచూ తిరుగుతూ ఉంటారు కదా, వాళ్ళకి ఎప్పటికప్పుడు అలా కనిపిస్తూ ఉంటాయంట. బట్ ఏదంటే ఏది కూడా ఏ జంతువు కూడా ఎవరిని కూడా హాని చేయదంట. మనకి శ్రీశైలం అడవిలో ఎంత పెద్ద పులులున్నా, ఎంత క్రూర మృగాలు ఉన్నా కూడా ఎలాంటి కూడా అటాక్స్ అయితే జరుగుతూ ఉండడం అన్నది వాళ్ళైతే చూడలేదంట ఇప్పటికి వచ్చి. మనకి ఇచ్చే జీప్స్ వాళ్ళు ఏంటంటే అన్ని జీప్స్ కూడా ఒక్కసారి అయితే పంపిస్తారండి అడవిలోకి, అంటే జంతువులతో ఎలాంటి ఇబ్బంది కలగకుండా. అలాగే ఉన్న జీప్స్ డ్రైవర్స్ కూడా చాలా ఎక్స్పీరియన్స్డ్ వాళ్ళే మనకి ఇస్తారు. ఎందుకంటే ఎలాంటి సిచ్యువేషన్స్లో అయినా వాళ్ళు హ్యాండిల్ చేయగలుగుతారు. తెలియదు కదా ఏ క్షణాన ఏ ప్రమాదం ముంచుకొస్తుందో. ఇక్కడ చూశారు కదా ఒక కొలంలో కనిపిస్తుంది, అదేంటంటే జంతువులకి దాహం తీర్చుకునేందుకు వీలుగా అలాంటి ఏర్పాట్లు అయితే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు చేశారు. ఇక్కడ మనకి జీప్ వాళ్ళు ఏంటంటే గుడికి ఒక కిలోమీటర్ ఉందనగా మనకి అక్కడైతే ఆపేస్తారు. అక్కడ నుంచి జీప్ అనేది కొంచెం రోడ్డు కఠినంగా ఉంటుంది, జీప్ వెళ్ళడానికి కుదరదు. అందువల్ల మనం అక్కడి నుంచి అయితే నడవాల్సి ఉంటుంది. మా బ్యాచ్ వాళ్ళందరూ కూడా ఒకరి మీద ఒకరు జోక్స్ వేసుకుంటూ అలా ఆహ్లాదకరంగా నవ్వుతూ మా యొక్క నడక ప్రయాణం అన్నది సాగిస్తున్నాము. కొంచెం దూరం మనకి చేరుకోగానే మనకి వినాయకుడు కనిపిస్తారు. వినాయకుడి దగ్గర మనం పూజ చేయించుకొని అప్పుడు అమ్మవారి దర్శనానికి అయితే మనం వెళ్ళాల్సి ఉంటుంది. మాతో మీరు కూడా వినాయకుడిని దర్శించుకోండి. మనం నడుస్తున్న మార్గంలోనే మనకి గిరిజనులు కొన్ని వస్తువులు అయితే అమ్ముతూ ఉంటారు. అక్కడ దొరికే మూలికలు కానీ, లేకపోతే అమ్మవారు విగ్రహ పటాలు కానీ, అమ్మవారు పూజ చేసుకునే పూజ సామాగ్రి కానీ అమ్ముతూ ఉంటారు. మనకి నచ్చినట్లయితే కొనుక్కోవచ్చు. చూశారు కదా అమ్మవారి విగ్రహం ఆ విధంగా అయితే ఉంటుంది. చతుర్భుజంగా ఉంటారు, అంటే నాలుగు చేతులతో అమ్మవారు మనకి దర్శనమైతే ఇస్తూ ఉంటారు. ఫస్ట్ ముందుగా మనం వినాయకుడికి పూజ చేసుకొని, మనకి ఇక్కడ చూస్తున్నారు కదా గుహ, అమ్మవారు గుహలో ఉంటామని మాట్లాడుకున్నాం కదా, ఈ విధంగా మనం గుహలోకి వెళ్ళాల్సి ఉంటుంది. కేవలం ఒక నాలుగు అడుగులు మోకాళ్ళ మీద నడుచుకుంటూ వెళితే మనకి అమ్మవారు అన్నది కనిపిస్తారు. మీకోసమని వాళ్ళకి తెలియకుండా చిన్న వీడియో క్లిప్ అయితే తీశాను, మీరు కూడా చూసి అమ్మవారిని దర్శించుకోండి.
మా యూట్యూబ్ ఆడియన్స్ అందరికీ
సాధారణంగా జాతరలో కానీ ఏమైనా డప్పులు వాయిద్యాలు శబ్దం విన్నప్పుడు ఆడవాళ్ళకి ఎక్కువ పూనకం రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఇక్కడ లైన్లో ఉండుండగానే శివభక్తుడికి ఒక అతనికి అమ్మవారు పూనినట్టుగా గట్టిగా ఒక అరుపులాగా అరుస్తూ ఆ గుహలోకి వెళ్ళడం అయితే మనం చూసాం. ఇక్కడ అమ్మవారికి నుదుటిపైన బొట్టు పెట్టి మన మనసులో ఉన్న కోరికను కోరుకొని పక్కనే ఉన్న గుడికి పక్కనే ఉన్న రావి చెట్టుకి మనం ముడుపు కట్టుకోవాలి. కట్టుకున్న తర్వాత మనకి నలభై ఐదు రోజుల్లోగా ఖచ్చితంగా మనకి ఆ కోరిక అనేది నెరవేరుతుందట. ఇక్కడ ఉన్న గ్రామస్తులందరూ కూడా అమ్మవారి దర్శనానికి వచ్చిన భక్తులందరికీ కూడా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా వచ్చిన వాళ్ళందరికీ కూడా ఆకలి తీర్చి అలా అన్నదానం చేస్తూనే ఉంటారు. అక్కడ వచ్చిన భక్తులు కూడా వాళ్ళకి తోచినంత విరాళాలు ఇస్తూనే ఉంటారు. ఇప్పుడు మనం చూస్తున్నది దేవాలయం బ్యాక్ సైడ్. చాలా పూర్వకాలం నాటి గుడి అండి ఇది. ఇప్పటికీ అక్కడ ఉన్న ఆదివాసీలు, అక్కడ ఉన్న గూడెంలో ఉన్న ప్రజలు దీన్ని సంరక్షిస్తూ ఉన్నారు. అలాగే వాళ్ళకి సపోర్టుగా పోలీసులు కూడా వాళ్ళ గ్రామస్తులు వాళ్ళకి కూడా చాలా సపోర్టివ్గా నిల్చుంటున్నారు. ఇక్కడ ఉన్న ఈ గ్రామస్తులే ఈ గుడిలో పూజారులుగా పనిచేస్తూ ఉంటారు.
సుమేరు శృంగ మధ్యస్థ శ్రీమన్నగర నాయక చింతామణి గృహంతస్థ పంచబ్రహ్మాసన స్థిత మహాపద్మాటవీ సంస్థ కదంబావనవాసిని సుధాసాగర మధ్యస్థ కామాక్షి కామదాయిని.
ఇంటికి కట్టడం కట్ట
ఇంటికి కడతారట, పట్టుకెళ్ళావు ఇక్కడి నుంచి.
పొలమాదం ట్రైన్లో ఒక్కొక్కటి పొద్దు
ఇవేటివి?
అవి సాంబ్రాణిలో ధూపం కలిపేస్తారట.
సాంబ్రాలు వేసి స్మెల్ వస్తాయా?
సాంబ్రమ్మ కలుపుకొని ఇంట్లో వేసుకోవాలి.
స్మెల్ వస్తాయా?
పొడి చేసుకొని ఇది పొడి చేయాలి, మిక్చర్ మిక్చర్ చేసుకొని.
ఆ.
ఏదైనా చెప్తారా కొంచెం ఏదైనా అమ్మవారి గురించి ఎలా వెలిసిందో?
అమ్మవారు ఇప్పుడు నిలిచింది కాదు, అది ఎప్పటికి నిలిచిందో మేము కూడా లేము.
ఆ, ఈ అమ్మ నుంచి
అమ్మవారి నిదర్శనమా బాగా
మన నిదర్శనం.
మనం ఏదైనా అనుకుంటే అది కోరికలు జరుగుతాయి.
ఫోటో వీడియో తెస్తుంది చెప్పండి.
ఉం.
మనం ఏదన్నా కోరికలు ఉంటాయి కదా, మనం అమ్మవారి మీద మనం
ఆ. మరి మా కోరికలు తీర్చుకోవాలా?
మనం మొక్కుకొని నెరవేరితే
ముక్కుంటే మళ్ళీ రావాలని ముక్కున్నాం అనుకో నెరవేరుతాయి. మళ్ళీ ఇక్కడ రాని తప్పది, మీరు ఇక్కడికే రావాలి మళ్ళీ.
ఆహా. అవును,
మళ్ళీని.
ఇక్కడ ఉన్న గ్రామస్తులు ఏంటంటే అమ్మవారు పేరునే వాళ్ళ యొక్క గ్రామం పేరుగా మార్చుకోవడం అయితే జరిగిందంట. ఒకప్పుడు నెక్కంటి గ్రామంగా ఉండే ఈ గ్రామాన్ని వీళ్ళు ఇప్పుడు ఇష్టకామేశ్వరీదేవి గ్రామంగా అయితే పిలుచుకుంటున్నారు. మేము చరిత్ర విన్నప్పుడు ఏంటి ఒక రాయికి మనం బొట్టు పెడుతుంటే మానవకాంతలా తగులుతూ ఉంటుందా అని అనుకున్నాము. బట్ మేము ఎప్పుడైతే ఆ గుహలోకి వెళ్ళి అమ్మవారికి కుంకుమ బొట్టు మనసులో ఉన్న కోరికను కోరుకొని కుంకుమ బొట్టు పెట్టామో అప్పుడు మాకు నిజంగా మానవకాంత పెట్టినట్టుగానే తగిలింది. ఆ విషయంలో అయితే అతిశయోక్తే లేదు.
అందరూ ఇక్కడ ఉంటారండి ఈ గ్రామం?
అందరం ఎక్కువ ఉంటామమ్మా.
ఈ గ్రామం పేరు
ఏమీ లేవు.
ఇష్టకాంచరు,
ఇష్టకామేశ్వరి దేవి.
ఇష్ట కామాక్షి తల్లి.
ఇష్టకాంచరు.
ఆహా. ఇక్కడ జంతువులు అవి మరి రావా లోపలికి?
జంతువులు ఉంటాయమ్మా, అన్నీ ఉంటాయి ఇక్కడ.
ఏ ఏం
మరి
సాయంకాలం నైట్ వస్తాయేమో.
వచ్చాం వ్యాన్ మీద నైట్ అనేది
మరి గ్రామంలో వాళ్ళు ఎలా ఉంటున్నారండి ఇప్పుడు?
ఆ?
గ్రామంలో ఉన్న వాళ్ళు మరి ఇబ్బందే కదా, రాత్రులు బయటికి రారా?
మేము ఇళ్ళలో ఉంటాం, ఇంకా మేమే బయటికి వెళ్ళము.
రారా సాయంత్రం
ఆ,
మ్మ్హ.
వేసిన పాములే తిరిగితే జాతని.
సాయంత్రం ముందు నైట్ అయిందంటే ఇళ్ళలో ఉంటాం. పాములు.
మా కళ్ళతో మేము చూసిన ఈ సాహసకరమైన యాత్రని మీ అందరికీ చూపించాలనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే తీయడం జరిగిందండి. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాము. నచ్చితే కనుక ఒక గట్టి లైక్ వేసుకొని మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి చూపించి షేర్ చేయండి. అలాగే కిందనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ మాత్రం నొక్కడం మర్చిపోవద్దు. Thank you so much.